ఫ్రెండ్స్, మేము జాలి మెత్తుతున్నాం చూడండి ఫ్రెండ్స్. భీముకు భీము కింద బెడ్కి మూడు తాన్ల ఫ్రెండ్స్. మా ఇట్లా ఎవరు చేయరు ఫ్రెండ్స్, మాం కాబట్టిదా మూడు తాన్ల. ఇంకా ఒక బెడ్ ఉంది ఫ్రెండ్స్. మరి అక్కడ కింద స్లాబ్ ఉంది, స్లాబ్ కూడా ఒక్క తాన ఒక ఫ్లోర్కి వచ్చేసి మూడు తాన్ల పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఐదు తాన్ల పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. బే భీము బెడ్లు, ఇక్కడ బెడ్, అక్కడ స్లాబ్ ఉంది ఫ్రెండ్స్. మొత్తం నాలుగు ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇలానే చేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం ఇంత పర్ఫెక్ట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. దా ఈయన మేస్త్రి చూడండి ఫ్రెండ్స్. దా ఫ్రెండ్స్, ఈయన కూడా సూపర్ చేస్తాడు ఫ్రెండ్స్. ఈయన నేను కలిసి చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. దా మూడు తాళ్ళ జాలి మెత్తుతున్నాం ఫ్రెండ్స్. దా ఇక్కడ బెడ్ ఉంది ఫ్రెండ్స్. ఆ బెడ్ కింద స్లాబ్. ఒక ఫ్లోర్కి వచ్చేసి మూడు తాళ్ళ జాలీలు కొడుతున్నాం చూడండి ఫ్రెండ్స్.